Hi guys, welcome back to my channel Kavya Creative Thoughts. నా పేరు కావ్య. ఇంతకుముందు video part 1 video beads flower design అని పార్ట్ 1 వీడియో చేశాను కదా. సో దాని part-2 వీడియో ఈ లీఫ్ వర్క్ అనమాట. సో ఈ లీఫ్ అనేది 3D leaf మోడల్లో వర్క్ చేశాను. సో అది ఎలా కుట్టాను, ఏంటి 3D shape ఎలా వచ్చింది అనేది వీడియోలో చూసేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మగ్గం వర్క్ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో ఇప్పుడైతే ఈ 3D leaf అనేది ఎలా స్టిచ్ చేశాను, ఎలా డ్రా చేసుకున్నాను, ఎలా కుడుతున్నాను అనేది చూడండి. ఈ లీఫ్ అనేది 3D షేప్లో రావడానికి ఫస్ట్ ఒక లీఫ్ షేప్ అనేది నేను డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసుకోవడం వల్ల లీఫ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, 100% పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ లీఫ్లో ఎలాంటి మెటీరియల్ పెట్టాలి, ఆ మెటీరియల్ని ఏ విధంగా కుట్టాలి అనేది చూడండి. సో ఈ రకమైన 3D లీఫ్కి పూసలు ఈ విధంగానే కుట్టాలి. కుట్ లైన్ లాగా పూసల లైన్ ఇచ్చామనుకోండి, అది షేప్ అనేది కరెక్ట్గా రాదు, చూడడానికి కూడా మంచిగా కనిపించదు. నేను ఇందులో వాడే పూసలు, ఇక్కడ కుడుతున్న పూసలు ఒక్కసారి గమనించండి. షుగర్ బీడ్స్కి ఈ గ్లాస్ బీడ్స్కి ఎంత చేంజ్ అనేది ఉందో. మనం మగ్గం వర్క్లో 3D designs, bridal designs ఇలాంటివి డిజైన్స్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం హై క్వాలిటీ ఇలాంటి గ్లాస్ కుందన్స్, గ్లాస్ పూసలు లాంటివి యూజ్ చేయాలి. అప్పుడే మనం వర్క్ చేసే డిజైన్కి చాలా లుక్ అనేది వస్తుందన్నమాట. సో ఈ గ్లాస్ పూసలను ఇలా లాంగ్ అండ్ షార్ట్ కుట్టు వేసుకున్నాక ఇలా ఈ విధంగా అవుట్లైన్, లీఫ్ అవుట్లైన్ ఇలా లాంగ్ అండ్ షార్ట్ కుట్టు లాగా ఫినిష్ చేసుకున్నాక మధ్యలో కరెక్ట్గా లీఫ్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చింది, ఎటు మిస్ కాకుండా. సో ఇలా షేప్ అనేది కరెక్ట్గా రావాలంటే ఫస్ట్ మనము ఏ డిజైన్ అయినా కుడుతున్నామంటే అది ఫస్ట్ డ్రా చేసుకోవాలి, పెన్సిల్తో అయినా చాక్ పీస్తో అయినా. సో ఇలా ఈ విధంగా మనం పూసలతో ఈ అవుట్లైన్ ఫినిష్ చేసిన తర్వాత దీనికి మధ్యలో వచ్చిన ఈ లీఫ్ షేప్ని థ్రెడ్తో ఫిల్ చేయాలి. థ్రెడ్తో ఫిల్ చేస్తే ఆటోమేటిక్గా అది 3D shape అనేది వస్తుంది. ఈ లోపల లీఫ్ షేప్ అనేది థ్రెడ్తో ఎలా ఫినిష్ చేయాలి, అది ఎలా కుట్టాలి అనేది ఒక టెక్నిక్తో చూపించాను. అది బాగా గమనిస్తూ మీరు వేసుకోండి. మగ్గం వర్క్ బేసిక్ వచ్చిన వాళ్ళకి ఇవి బాగా యూజ్ అవుతాయి ఈ వీడియోస్, నేను ఇప్పుడు చెప్పే వీడియోస్ అన్నీ. అండ్ మగ్గం వర్క్ రాని వాళ్ళకు కూడా, నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా ఖచ్చితంగా యూజ్ అవుతాయి ఇవి. ఖచ్చితంగా మీరు కుట్టేటప్పుడు చాలా గుర్తుపెట్టుకోండి ఈ ఫార్ములాస్ అన్నీ. సో ఇప్పుడు లోపల లీఫ్ అనేది ఎలా టెక్నిక్గా కుడుతున్నానో ఒకసారి చూసి గమనించండి.
రైట్ సైడ్లో ఒక కుట్టు, లెఫ్ట్ సైడ్లో ఒక కుట్టు ఇలా తీసుకుంటూ లీవ్ అంతా ఫినిష్ చేస్తున్నాను. మీరు మంచిగా చూసి గమనించి ఎలా వేస్తున్నాను ఏంటి అనేది చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇలా కుట్టడం వల్ల లీఫ్ అనేది 3D షేప్లో వస్తుంది. లీఫ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో నేను ఎలా కుడుతున్నాను ఏంటి అనేది ఒక్కసారి ఖచ్చితంగా మీరు మంచిగా గమనించి వేసుకోండి. గ్యాప్స్ అనేది అస్సలు రాకూడదు. వర్క్ మాత్రం నీట్గా చేసుకోండి. మన వర్క్ మాత్రం స్టార్టింగ్ అయినా ఫినిషింగ్ అయినా ఖచ్చితంగా నీట్గా అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఈ లీఫ్ అనేది బ్లూ కలర్ థ్రెడ్తో ఎలా కుడుతున్నాను ఏంటి అనేది ఒకసారి మళ్ళీ గమనించండి. రైట్ సైడు ఒక కుట్టు, లెఫ్ట్ సైడ్ ఒక కుట్టు వేస్తున్నాను. రైట్ సైడ్లో తీసి మళ్ళీ మధ్యలో ఒక కుట్టు వేసుకొని, మళ్ళీ లెఫ్ట్ సైడ్లో ఒక కుట్టు వేసుకొని, మళ్ళీ మధ్యలోకి కుట్టు వేసుకొని ఇలా వేస్తూ ఉన్నాను ఒక్కొక్కటి. మొత్తం అంతా కూడా ఒక సైడ్ కుట్టి మళ్ళీ ఇంకొక సైడు తర్వాత కుట్టవచ్చు కదా అని అనుకోవచ్చు మీరు. అలా కూడా కుట్టొచ్చు, కానీ అది వేరే లాంటిది, అది వేరేలాగా కనిపిస్తుంది. ఈ విధంగా కుట్టడం అనేది వేరేలా కనిపిస్తుంది. దానిలోనే ఉంటుంది టెక్నిక్ అంతా. సో ఇలాంటి వీడియోలు మన ఛానల్లో తప్ప ఎక్కడ రాలేదు, ఎక్కడ రావు కూడా. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇంకా మీలో మగ్గం వర్క్ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. త్వరలోనే మగ్గం వర్క్ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. బేసిక్ నుంచి చాలా అర్థమయ్యేలాగా చెప్తాను. And thanks for watching.